ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి. ఆయన బాల్యం గురించి ఒకసారి మాట్లాడుకుందాం అండి. ఆయన పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో గుజరాత్ దగ్గర జన్మించారు. ఆయనకి చదువు అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే ఆయన గంగా నది పక్కన వాళ్ళ చిన్న హౌస్ ఉండేది. ఆ గంగా నది అటువైపున స్కూల్ ఉండేది. ప్రతిరోజు అంటే పడవ దాటితే డబ్బులు ఇవ్వాలని చెప్పి డబ్బులు లేక రోజు ఈదుకుంటూ గంగా నది అటువైపు ఉన్న స్కూల్కి వెళ్ళి చదువుకుని బుక్స్ తల మీద పెట్టుకుని మళ్ళీ ఈదుకుంటూ ప్రతిరోజు వాళ్ళ ఇంటికి వచ్చేవారండి. తర్వాత తన వయసులోకి వచ్చిన తర్వాత గాంధీ గారి మీద విపరీతమైన ప్రేమతో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారండి. దాదాపు ఏడు సార్లు అరెస్ట్ చేశారండి. ఆయన వ్యక్తిత్వం గురించి చెప్తానండి. ఆయన వ్యక్తిత్వం ఎలా ఉండేదంటే, ఒకరోజు జైల్లో ఉండగా మీ అమ్మాయికి ఒంట్లో బాగోలేదని లెటర్ వచ్చిందండి. వాళ్ళ అమ్మాయికి, లాల్ బహదూర్ శాస్త్రి గారు వాళ్ళ అమ్మాయికి ఒంట్లో బాగోలేదని లెటర్ వస్తే అది జడ్జి గారికి పంపితే జడ్జి గారు పదిహేను రోజులు లీవ్ ఇచ్చారండి. ఈయన నాలుగో రోజే తిరిగి వచ్చేసారండి. బాబు నువ్వు నాలుగో నాలుగు రోజులే తిరిగి వచ్చేసావు, ఇంకా పదిహేను రోజులు ఉన్నాయి కదా అని అడిగితే, మా అమ్మాయి చనిపోయిందండి, మూడు రోజులు దహన సా దహన కార్యక్రమాలకు సరిపోయింది అని నాలుగో రోజు వచ్చేసాను, నేను అక్కడున్నా ఒకటే ఇక్కడున్నా ఒకటే అని చెప్పారండి. అంటే ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదో మనం తెలుసుకోవచ్చు. తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు సాధించిన విజయాల గురించి చెప్పాలంటే F C A, food corporation of India, మన ఇండియాలోనే అతి పెద్దదండి ఇది. ప్రతి రైతు కూడా వారు పండించిన పంటల్ని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా దాచుకోవడం జరుగుతుంది, వ్యాపారం చేయడం దాచుకోవడం జరుగుతుంది. తర్వాత ఆయన రచించిన వాక్యం ఏంటంటే జై కిసాన్ జై జవాన్, అంటే రైతులు దేశానికి వెనుముక్కని ఆయనే చెప్పారండి. ఇంకోసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ మణిదీప్.